कुझु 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 Why is it Shirin Arpoorina? Yeah Thank you Thank you Paraınıi Leonard Yes Here aquí لا هنك راوال صاحب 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 పేరీ గారు త్రిపుల్ ఆర్ సినిమా చూసారా సినిమాకి థియేటర్కి వెళ్ళినప్పుడు ఫస్ట్ ఎవరు వస్తారు సినిమా సినిమా వేసే ముందు ఒక వీడియో వేస్తారు అంతా ఒకడు ఉంటాడు పేరైంది ముకేష్ తగ్గుతూ ఉంటాడు

इंपारटेंट चीर चाल फोकस्ड టెన్త్లో దారి తప్పితే వాళ్ళు ఇబ్బంది పడతా ఉన్నారు మీరు బాగా చదువుకుంటే మంచి ఉద్యోగాలు తీసుకొచ్చే బాధ్యత నేను తీసుకుంటాను మంచి ఉద్యోగాలు చేస్తే మీ భవిష్యత్ కాదు భవిష్యత్ కాదు కుటుంబ భవిష్యత్తు కూడా మొత్తం మారుతుంది సీరియస్గా తీసుకోండి ఎమ్మెల్యే గారు బాగా కష్టపడుతున్నారు కదా జడ్జిలు ఇచ్చారు ఏ గ్రౌండ్ ఏర్పాటు చేశారు అందులో చేశారు నాతో స్పీడ్ ఉన్నాడు చాలా స్పీడ్గా చేశారు ఆయన దగ్గర నేను నేర్చుకోవాలి ఇప్పుడు కార్లు వస్తే నేనే నేర్చుకున్నావు ఇది చేయొచ్చు ఇట్లా చేయాలి మామూలుగా మంగళగిరి మీరు పంపిస్తున్నారు మీరు బాగా చదవాలి అన్ని రకాలుగా నేను ఈ మూడు నెలలు ఎగ్జామ్స్ త్వరగా ఈ మూడు నెలలు చాలా ఇంపార్టెంట్ ఇంకేట్ తర్వాత కూడా ఏ సబ్జెక్ట్ నేను మళ్ళీ గారి తెలుసుకుని గురించి ఫర్సల్గా చదువుతాం ఎమ్మెల్యే గారు చూడంతో ఎగ్జిస్టింగ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్లో కూడా ఐదు స్టార్లో స్కూల్ త్రీ స్టార్లో ఉంది కానీ లర్నింగ్ లో సింగిల్ స్టార్లో ఉన్నాం ఐదు స్టార్లు అంటే అటెండెన్స్ కానివ్వండి మీ సీనియర్స్ పాస్ పర్సెంటేజ్ కానివ్వండి నేను ఇప్పుడు అసెస్మెంట్స్ అసెస్మెంట్స్లో పాస్ పర్సెంటేజ్ పట్ల మనం ఇంకా చదువుపైన ఎక్కువ ఫోకస్ పెట్టాలి మీరు బాగా చదివి మంచి మార్కులు తీసుకొస్తే మీ జూనియర్స్కి మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీరు కట్టుకేస్తాను ప్రయారిటీ చేస్తారు నెక్స్ట్ ఇయర్ ఇంటర్మీడియట్ పైన పడ్డ ఆల్రెడీ బుక్స్ ఇస్తాము దాని తర్వాత గైడ్స్ అందజేస్తాము రెగ్యులర్గా టెస్ట్ నిర్వహిస్తాము ఎజెండా అంటే ఐదు సంవత్సరాలు ప్రైవేట్ స్కూల్స్ ఉన్నప్పుడు ప్రైవేట్ ఇంటి वाले क्षेत्र में पंजास्ता है, ठीक है? आज रस जे है, कुछ नहीं।